Hi friends, how are you? Welcome back to our channel Sravani Vlogs. ఈరోజు అయితే మీకు చెన్నై షాపింగ్ మాల్లోని పట్టు శారీస్ అయితే చూపించబోతున్నానండి. సిక్స్టీ సిక్స్ పర్సెంట్ ఆఫర్లో అయితే ఉన్నాయండి ఇవి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. ఈ వైలెట్ వైట్ కలర్ శారీ వచ్చేసి మనకి సిక్స్టీ సిక్స్ పర్సెంట్ ఆఫర్లో అయితే ఉందండి. మనకి ఇది వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ ప్రైస్లో అయితే వస్తుంది. సెల్ఫ్ బార్డర్ అండి. ఈ మెరూన్ కలర్ శారీ వచ్చేసి మనకి blue and sixty six percent ఆఫ్లో అయితే ఫైవ్ నైంటీ ఫైవ్ రూపీస్ ఆ ప్రైస్లో అయితే ఉంది. బ్లూ అండ్ మెరూన్ కలర్ కాంబినేషన్లో అయితే వచ్చేసింది. మొత్తం ఫ్లవర్ డిజైన్లో అయితే ఉంది. నెక్స్ట్ ఈ నెక్స్ట్ ఈ శారీ వచ్చేసి మనకైతే బిగ్ బార్డర్లో అయితే వచ్చేస్తుందండి. మొత్తం బార్డర్ కూడా లీఫ్ డిజైన్లో అయితే వచ్చేస్తుంది. మొత్తం వైలెట్ కలర్లో అయితే ఉందండి శారీ ఫ్లవర్ డిజైన్తో. ఇది వచ్చేసి మనకి సిక్స్టీ పర్సెంట్ ఆఫర్లో ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ ఆ ప్రైస్లో అయితే ఉంది. బాగుందండి శారీ మొత్తం. శారీ మొత్తం కూడా ఇలా ఫ్లవర్స్ అండ్ లీఫ్ డిజైన్లో అయితే వచ్చేస్తుంది. సిల్వర్ అండ్ మనకి గోల్డ్ కలర్లో అయితే డిజైన్ అయితే ఉందండి. మొత్తం షైనింగ్ అయితే ఉంది శారీ. నెక్స్ట్ ఈ శారీ వచ్చేసి మనకి సిక్స్టీన్ హండ్రెడ్ ప్రైస్లో అయితే ఉంది. సిక్స్టీ పర్సెంట్ ఆఫ్లో మనకి బిగ్ బార్డర్ అండి. ఇది పికాక్ డిజైన్లో వచ్చేస్తుంది బార్డర్ అంతా కూడా. మనకి ఇది పింక్ అండ్ వైలెట్ కలర్ కాంబినేషన్లో అయితే వచ్చేస్తుంది. మొత్తం కూడా లీఫ్ డిజైన్లో అయితే ఉందండి. లీఫ్ అండ్ ఫ్లవర్ డిజైన్లో అయితే ఉంది. మొత్తం చెక్స్లో అయితే ఉందండి శారీ మొత్తం కూడా ఇలా అయితే వచ్చేస్తుంది. చెక్స్లో మనకి మధ్యలో ఫ్లవర్ అయితే వచ్చేస్తుంది. నెక్స్ట్ ఈ శారీ వచ్చేసి మనకి బిగ్ బార్డర్ అండి. ఫ్లవర్ డిజైన్లో అయితే ఉంది. పింక్ కలర్ అండ్ ఇది వచ్చేసి మెరూన్ కలర్ కాంబినేషన్లో అయితే వచ్చేస్తుంది శారీ. శారీ మొత్తం కూడా ఈ విధంగా అయితే ఉందండి. ఇది ఇది వచ్చేసి నైన్టీన్ హండ్రెడ్ ఆ ప్రైస్లో అయితే వచ్చేస్తుంది. ప్రైస్ వచ్చేసి సిక్స్టీ పర్సెంట్ ఆఫ్లో అయితే ఉంది. ఈ శారీస్ అన్నీ కూడా మనకి సిక్స్టీ పర్సెంట్ ఆఫ్లో అయితే ఉంది. ఇది వచ్చేసి సిక్స్టీ పర్సెంట్ ఆఫ్లో ఎయిట్ హండ్రెడ్ రూపీస్ ఆ ప్రైస్లో అయితే వచ్చేస్తుంది. పింక్ కలర్ బిగ్ బార్డర్, ఇది వచ్చేసి సెల్ఫ్ బార్డర్ అండి. వచ్చే ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చేస్తుంది. మనకి సిల్వర్ కలర్లో అయితే వచ్చేస్తుంది ఫ్లవర్స్ ఫ్లవర్స్ అన్నీ కూడా. నెక్స్ట్ ఈ శారీ వచ్చేసి మనకి ఇది కూడా సిక్స్టీ పర్సెంట్ ఆఫ్లో లెవెన్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ ఆ ప్రైస్లో అయితే వచ్చేస్తుంది. బిగ్ బార్డర్, ఇది కూడా ఫ్లవర్ డిజైన్లో అయితే వచ్చేస్తుంది. గ్రీన్ అండ్ మొత్తం సెల్ఫ్ బార్డర్లో అయితే ఉందండి. మొత్తం స్వస్తిక్ అండ్ ఫ్లవర్ డిజైన్లో అయితే వచ్చేస్తుంది శారీ మొత్తం కూడా. బాగుంది ఈ శారీ కూడా. నెక్స్ట్ ఈ శారీ వచ్చేసి లెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి. సిక్స్టీ పర్సెంట్ ఆఫ్లో మనకి గ్రీన్ అండ్ పింక్ కలర్ కాంబినేషన్లో అయితే వచ్చేస్తుంది. ఇదైతే పెద్దవాళ్ళకైతే బాగుంటుందండి ఈ శారీ. అన్నీ కూడా సిక్స్టీ పర్సెంట్ ఆఫ్లో అయితే వచ్చేస్తున్నాయి శారీస్.
నెక్స్ట్ ఈ శారీ వచ్చేసి మనకి రెడ్ కలర్ బార్డర్, బిగ్ బార్డర్తో అయితే ఉంది, మొత్తం ఫ్లవర్ డిజైన్తో. ఇది వచ్చేసి మనకి ఎయిటీన్ హండ్రెడ్ సెవెంటీ రూపీస్ అట్లా ఆ ప్రైస్లో అయితే ఉంది. సిక్స్టీ సిక్స్ పర్సెంట్ ఆఫ్లో అయితే ఉంది. మనకు వచ్చేసి ఇది మెరూన్ అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో అయితే వచ్చేస్తుంది. గ్రీన్ కలర్ ఇలా ఈ ఈ డిజైన్లో అయితే ఉందండి శారీ మొత్తం కూడా. పట్టులో అయితే ఉందండి, ఇది బాగుంది. నెక్స్ట్ ఈ శారీ వచ్చేసి మనకి గ్రీన్ కలర్ అండి, big border, green and red colour కాంబినేషన్లో అయితే వచ్చేస్తుంది శారీ. ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్లో టూ థౌజండ్ రూపీస్ అయితే ఉందండి. ఇది కూడా బాగుంది శారీ. మొత్తం మనకి గోల్డ్ కలర్ జరీతో అయితే వచ్చేస్తుందండి ఈ ఫ్లవర్స్ అన్నీ కూడా. ఫంక్షన్స్కి, పెళ్ళిళ్ళకి బాగుంటాయండి ఈ శారీస్. నెక్స్ట్ ఈ శారీ వచ్చేసి సిక్స్టీ పర్సెంట్ ఆఫ్లో ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అండి. బిగ్ బార్డర్, మొత్తం ఫ్లవర్ డిజైన్లో వచ్చేసింది. బార్డర్ అంతా కూడా గ్రీన్ కలర్లో ఉంది. ఈ సెల్ఫ్ బార్డర్ అండి. శారీ మొత్తం కూడా ఈ ఫ్లవర్స్తో, లోటస్ ఆ ఫ్లవర్స్తో అయితే ఉంది. మొత్తం లీఫ్ అండ్ ఫ్లవర్ డిజైన్లో అయితే వచ్చేస్తుంది శారీ. నెక్స్ట్ ఈ శారీ వచ్చేసి మనకి మెరూన్ కలర్ బార్డర్లో అయితే ఉంది. మనకి సిక్స్టీ సిక్స్ పర్సెంట్లో ఎయిటీన్ హండ్రెడ్ సెవెంటీ రూపీస్ ఆ ప్రైస్లో అయితే ఉంది. మొత్తం ఫ్లవర్ డిజైన్ అండి, బిగ్ బార్డర్లో అయితే ఉంది. మెరూన్ అండ్ మనకి ఎల్లో కలర్ కాంబినేషన్లో అయితే వచ్చేస్తుంది. ఈ శారీ మొత్తం కూడా ఈ చిన్న చిన్న ఫ్లవర్స్తో అయితే ఉంది. చెక్స్ డిజైన్లో అయితే ఉందండి శారీ మొత్తం కూడా. నెక్స్ట్ ఈ శారీ వచ్చేసి మనకి పింక్ కలర్లో అయితే ఉందండి, ఫ్లవర్ డిజైన్ తోటి. ఎయిటీన్ హండ్రెడ్ సెవెంటీ రూపీస్ ఆ ప్రైస్లో అయితే వచ్చేస్తుంది. బిగ్ బార్డర్ మనకి ఇది పికాక్ డిజైన్లో అయితే ఉంది బార్డర్ మొత్తం కూడా.
పింక్ కలర్ కాంబినేషన్లో అయితే ఉందండి శారీ మొత్తం కూడా. మా అన్ని ఫ్లవర్ అండ్ లీఫ్ డిజైన్లో అయితే వచ్చేస్తుంది. నెక్స్ట్
శారీ వచ్చేసి మనకి సిక్స్టీ సిక్స్ పర్సెంట్ ఆఫర్లో సిక్స్ ఎయిటీ రూపీస్ ఆ ప్రైస్లో అయితే వస్తుంది. మెరూన్ కలర్ బార్డర్ అండి, మొత్తం కూడా సెల్ఫ్ బార్డర్తో అయితే వచ్చేస్తుంది. మనకి ఇలా ఫ్లవర్ అండ్ లీఫ్, చిన్న చిన్న లీఫ్ డిజైన్లో అయితే వచ్చేస్తుంది శారీ మొత్తం కూడా. నెక్స్ట్ ఈ శారీ వచ్చేసి మనకి sixteen hundred thirty two rupees sixty six percent ఆఫర్లో అయితే ఉంది. బిగ్ బార్డర్, సెల్ఫ్ సెల్ఫ్ బార్డర్లో అయితే వచ్చేస్తుంది. పింక్ కలర్లో అయితే ఉందండి శారీ మొత్తం కూడా. ఇది కూడా ఫ్లవర్ డిజైన్లో అయితే ఉంది. Flower and leaf colour leaf డిజైన్లో అయితే వచ్చేస్తుంది. నెక్స్ట్ ఈ శారీ వచ్చేసి మనకి ఫోర్టీన్ నైంటీ నైన్ ఆ ప్రైస్లో అయితే వచ్చేస్తుంది. మనకి violet colour and violet colour బార్డర్లో అయితే ఉంది. వైలెట్ అండ్ ఎల్లో కలర్ కాంబినేషన్లో అయితే వచ్చేస్తుంది శారీ మొత్తం. ఈ డిజైన్, ఈ ఫ్లవర్ డిజైన్లో అయితే వచ్చేస్తుంది.
నెక్స్ట్ ఈ శారీ వచ్చేసి మనకి గ్రీన్ కలర్ బార్డర్లో అయితే ఉందండి. మొత్తం ఫ్లవర్ డిజైన్తో వచ్చేస్తుంది. ప్రైస్ వచ్చేసి సిక్స్టీ పర్సెంట్ ఆఫ్లో మనకి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఆ ప్రైస్లో అయితే ఉంది. సెల్ఫ్ బార్డర్ ఇది వచ్చేసి బాగుందండి శారీ మొత్తం కూడా. ఇలా గోల్డ్ కలర్లో జరీ వర్క్ అయితే వచ్చేస్తుంది. ఈ శారీ వచ్చేసి మనకి సిక్స్టీ పర్సెంట్ ఆఫ్లో ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ ఆ ప్రైస్లో అయితే వచ్చేసింది. మొత్తం బార్డర్ అంతా కూడా మనకి లీ మనకి ఇది వచ్చేసి మనకి ఫ్లవర్ డిజైన్లో అయితే వచ్చేసింది. గ్రీన్ కలర్ బార్డర్ అండి. ఇది శారీ వచ్చేసి మొత్తం గోల్డ్ కలర్ అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో అయితే వచ్చేస్తుందండి. శారీ మొత్తం కూడా సెల్ఫ్ బార్డర్ అండి. ఇదంతా బాగుందండి ఈ శారీ చాలా.
Please like and share and subscribe the Sravani Vlogs.